గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. మహారాష్ట్రలో కమలం, జార్ఖండ్లో జేఎంఎం అధికార పార్టీలకే మళ్లీ పట్టం. ఫలితాల అనంతరం ముంబైలో మీడియా సమావేశంలో విక్టరీ సింబల్ చూపిస్తున్న మహాయుతి నేతలు ఫడ్నవీస్, ఏకనాథ్ షిండే, అజిత్ పవార్. రాంచీలో పార్టీ కార్యకర్తలకు విక్టరీ సింబల్ చూపిస్తున్న జేఎంఎం నేతలు హేమంత్ సోరెన్, కల్పనా సోరెన్. ఈ విధంగా అధికార పార్టీలకే మళ్లీ పట్టం. ఏదైతే ఇక్కడ మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడైన సందర్భంగా ఈ విధంగా మహారాష్ట్రలో ఇప్పుడు ఇంతకుముందుకు బీజేపీ ప్రభుత్వం కూటమి విజయంలో అధికారంలో ఉండే మళ్ళీ అదే కూటమి విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు. జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ కూటమి అధికారంలో ఉండే అక్కడ కూడా వాళ్ళే మళ్ళీ మెజారిటీతో గెలిచినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు విక్టరీ సింబల్ చూపిస్తూ ఇక్కడ మనం కనిపిస్తున్నట్టు చెప్పుకోవచ్చు. మహాపౌర్లో 235 సీట్లు మహాయుతి కూటమివే, అందులో బీజేపీకే 132 స్థానాలు, 90% స్ట్రైక్ రేట్తో రికార్డు. ఉద్ధవ్ సేనను దెబ్బకొట్టిన షిండే సేన, శరద్ పవార్కు అజిత్ పవార్ షాక్. 49 సీట్లకే ఎంవీఏ పరిమితం, అందులో ఏ పార్టీకి దక్కని ప్రతిపక్ష హోదా. జార్ఖండ్లో జేఎంఎం దూకుడు, కాంగ్రెస్తో కలిసి మళ్లీ పవర్లోకి. 14 రాష్ట్రాల అసెంబ్లీ ఉప ఎన్నికల్లోనూ అధికార పార్టీలదే పైచేయి. ఈ విధంగా మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమి విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ 90% బీజేపీ అసెంబ్లీ స్థానాలు వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం 90% స్ట్రైక్ రేట్తో గెలిచినట్టుగా చూసుకోవచ్చు. అత్యధిక మెజార్టీ లభించినట్టుగా బీజేపీకి చెప్పుకోవచ్చు. ఇక్కడ మహారాష్ట్ర, జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి అదే ఇంత గత ప్రభుత్వమే విజయం సాధించినట్టుగా చూడొచ్చు. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పార్టీలకే జనం మళ్లీ జైకొట్టారు. మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని మహాయుతికి, జార్ఖండ్లో జేఎంఎం ఆధ్వర్యంలోని ఇండియా కూటమికి ఓటర్లు పట్టం కట్టారు. దేశంలో అత్యధిక జనాభా కలిగిన రెండో రాష్ట్రం మహారాష్ట్రలో బీజేపీ ఏకంగా 132 సీట్లు కైవసం చేసుకుంది. ఇక్కడ మొత్తం 288 అసెంబ్లీ స్థానాలు ఉండగా బీజేపీ 149 చోట్ల పోటీ చేసి అందులో దాదాపు 90% సీట్లను గెలుచుకొని రికార్డు సృష్టించింది. కమలం పార్టీ నేతృత్వంలోని మహాయుతి కూటమి మ్యాజిక్ ఫిగర్ 145ను దాటి 235 చోట్ల జయకేతనం ఎగరవేసింది. కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ చతికిల పడింది. ఆ కూటమిలోని ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష హోదాకు సరిపోయే సీట్లను సాధించలేకపోయింది. ఇక జార్ఖండ్లో మొత్తం 81 సీట్లు ఉండగా జేఎంఎం కాంగ్రెస్ పార్టీల ఇండియా కూటమి మ్యాజిక్ ఫిగర్ 41ని దాటి 56 చోట్ల విజయం సాధించింది. అక్కడ బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి 24 సీట్లతో సరిపెట్టుకుంది. మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటు మహారాష్ట్రలోని నాందేడ్, కేరళలోని వయనాడు లోక్సభ స్థానాలకు 14 రాష్ట్రాల్లోని 48 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగగా ఫలితాలు శనివారం వెలువడ్డాయి. ఈ విధంగా మహారాష్ట్రలో బీజేపీ కూటమి విజయం సాధించింది. అదేవిధంగా జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన కూటమి ప్రభుత్వం విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు. ఇంత ముందుకు అధికారంలో ఉన్న పార్టీలే విజయం సాధించినట్టుగా చూడవచ్చు. ఇక్కడ ఫడ్నవీస్ను సీఎం ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది మహారాష్ట్రలో. ఈ విధంగా ఏక్నాథ్ షిండేకు ఇక్కడ డిప్యూటీ సీఎం వచ్చే అవకాశం చెప్పుకోవచ్చు. ఫడ్నవీస్కే సీఎం ఛాన్స్, మూడు పార్టీల నేతలం కలిసి చర్చించుకొని ప్రకటిస్తాం, షిండే ఫడ్నవీస్ వెల్లడి. ఈ విధంగా ఫడ్నవీస్కే సీఎం ఛాన్స్, మళ్ళొకసారి ఇక్కడ మూడు పార్టీల నేతలు కలిసి చర్చించుకుంటారన్నట్టుగా వాళ్ళు చెప్పుకొచ్చినట్టుగా చూడొచ్చు. వయనాడు ప్రియాంకదే. వయనాడు లోక్సభ స్థానంలో రికార్డు విక్టరీ అనంతరం ప్రియాంక గాంధీ అభివాదం. వయనాడు ప్రియాంకదే తొలి అడుగులోనే 44.1 లక్షల భారీ మెజార్టీ. మొత్తం ఓట్లలో ఆమెకే 6,22,338 ఓట్లు. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ సాధించిన రికార్డు బ్రేక్. పార్లమెంట్లో బలమైన గొంతుకనవుతా ప్రియాంక గాంధీ. పార్టీకి, వయనాడు ప్రజలకు, ఫ్యామిలీకి thanks చెబుతూ ట్వీట్. ఈ విధంగా వయనాడు, కేరళలోని వయనాడు నియోజకవర్గంలో ఇక్కడ ఆమె పార్లమెంట్ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీ సాధించినట్టుగా చూసుకోవచ్చు. గతంలో రాహుల్ గాంధీ గెలిచిన మెజార్టీ కంటే ఆమె రికార్డులు బ్రేక్ చేసినట్టుగా చూసుకో. ఈ సందర్భంగా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, తమ ఫ్యామిలీకి thanks చెబుతూ ట్వీట్ చేసినట్టుగా చూడొచ్చు. ఏ పార్టీకి ఎన్ని సీట్లు? 288 స్థానాలకు గాను మహారాష్ట్రలో బీజేపీ 132, శివసేన 57, ఎన్సీపీ 41, మరో 4 పార్టీలు 5, 235 మహాయుతి కూటమి గెలిచినట్టుగా చూసుకోవచ్చు. జార్ఖండ్ 81 సీట్లకు గాను జేఎంఎం 34, కాంగ్రెస్ 16, ఆర్జేడీ 4, సిపిఎం 2, 56 స్థానాల్లో ఇండియా కూటమి గెలిచినట్టుగా చూడొచ్చు. 49 ఎంవీఏ, కాంగ్రెస్ 16, ఎన్సీపీ ఎస్సీ 10, శివసేన యూబీటీ 20, ఎస్సీ 2, సిపిఎం 1, 24 ఎన్డీఏ కూటమి, జేడీయూ 1, బీజేపీ 21, ఏజేఎస్ యూపీ 1, ఎల్జేపీఆర్వి 1, ఇతరులు 4, ఇతరులు 1. ఇక్కడ ఏ పార్టీకి ఎన్ని సీట్లు మహారాష్ట్రలో ఈ విధంగా సాధించినట్టుగా చూసుకోవచ్చు. జార్ఖండ్లో ఈ విధంగా ఓట్ల అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఎన్ని సీట్లు గెలుచుకున్నాయని పార్టీ వైజ్గా ఇక్కడ మనం చూడొచ్చు. అభివృద్ధి స్థిరత్వానికే ఓటు వేశారు, వారసత్వ అబద్ధపు రాజకీయాలను బొందపెట్టారు మోడీ. మహారాష్ట్ర ప్రజల తీర్పు గట్టి చెంపదెబ్బ అని ఎద్దేవా, కాంగ్రెస్ దాని మిత్రపక్షాలకు బుద్ధి చెప్పారని కామెంట్. ఈ విధంగా అభివృద్ధి స్థిరత్వానికే ఓటు వేశారని మహారాష్ట్రలో విజయం సాధించిన సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. కాంగ్రెస్ అబద్ధపు ప్రచారాలను ప్రజలు నమ్మలేదన్నట్టుగా ఇక్కడ నరేంద్ర మోడీ మాట్లాడుకొస్తున్నారు. మహారాష్ట్ర ప్రజల తీర్పు గట్టి చెంపదెబ్బ అని ఎద్దేవా, కాంగ్రెస్ దాని మిత్రపక్షాలకు బుద్ధి చెప్పారని కామెంటు. ఈ ఫలితాలు అనూహ్యం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యమైన ఫలితాలు వచ్చాయి. ఫలితాలపై సమగ్రంగా విశ్లేషణ చేసుకుంటాం. కాంగ్రెస్ జేఎంఎం కూటమికి ఘన విజయాన్ని కట్టబెట్టిన జార్ఖండ్ ప్రజలకు ధన్యవాదాలు. సీఎం హేమంత్ సోరెన్, కాంగ్రెస్ జేఎంఎం కార్యకర్తలకు అభినందనలు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ట్వీట్. ఈ విధంగా ఈ ఫలితాలు అనూహ్యం. మహారాష్ట్రలో ఏదైతే ఓటమి సంభవించిందో దానిపై మరొకసారి మేము ఆలోచన చేసుకుంటాం, సమీక్ష నిర్వహించుకుంటాం అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఈ విధంగా జార్ఖండ్లో ప్రభుత్వం కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చిన హేమంత్ సోరెన్ ఆ విధంగా పార్టీ ప్రజలకు విధంగా అభినందనలు తెలియజేస్తూ ఈ విధంగా కాంగ్రెస్ జార్ఖండ్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయన అభినందనలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. బిజినెస్ అత్యంత సంపన్నుడు ఎలన్ మస్క్ 348.78 బిలియన్ డాలర్ల సంపదలో ఎలన్ మస్క్ హిస్టరీలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారని CNN పేర్కొంది. మస్క్ సపోర్ట్ చేసిన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా గెలవడంతో ఆయన కంపెనీల షేర్లు భారీగా పెరిగాయి. ఈ విధంగా అత్యంత సంపన్నుడుగా ఎలన్ మస్క్ 348.78 మిలియన్ డాలర్ల సంపదతో ఎలన్ మస్క్ హిస్టరీలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారని CNN పేర్కొంది. మస్క్ సపోర్ట్ చేసిన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా గెలవడంతో ఆయన కంపెనీల షేర్లు భారీగా పెరిగాయి. ఈ విధంగా అత్యంత సంపన్నుడిగా ఎలన్ మస్క్ 348.78 బిలియన్ డాలర్ల సంపదతో ఎలన్ మస్క్ హిస్టరీలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచాడని CNN పేర్కొంది. మస్క్ సపోర్ట్ చేసిన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా గెలవడంతో అతని షేర్లన్నీ భారీగా పెరిగాయన్నట్టుగా, కంపెనీల షేర్లు భారీగా పెరిగాయని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. భూమి కోసం తండ్రి శవం ముందే కొడుకుల కొట్లాట. యాదాద్రి జిల్లా సదర్శాపురంలో తండ్రి చనిపోయి 3 రోజులు అవుతున్నా ఎకరం భూమి పంపకం పంచాయతీ తేలలేదని అంత్యక్రియలు చేయకుండా కొడుకులిద్దరు మొండికేశారు. పోలీసులు జోక్యం చేసుకోవడంతో పూర్తి చేశారు. విధంగా తండ్రి శవం ఒక ఎకరం భూమి పంచుకోవడం కోసం అది తేలేదాకా వీడు దహన సంస్కారాలు చేయకపోవడంతో ఇక్కడ పోలీసులు జోక్యం చేసుకొని అది పూర్తి చేసినట్టుగా చూడొచ్చు. కూలీల ఆటో బస్సు ఢీ 8 మంది మృతి. ఏపీలోని అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం తలగాసిపల్లి క్రాస్ వద్ద కూలీలు ప్రయాణిస్తున్న ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో 8 మంది మృతి చెందారు. 5గురికి తీవ్ర గాయాలు కాగా వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. పట్టు బిగించిన ఇండియా బోర్డర్ గావస్కర్ ట్రోఫీ తొలి టెస్టులో రెండో రోజు శనివారం రెండో ఇన్నింగ్స్లో ఇండియా 172/0 స్కోరు చేసింది. మొత్తంగా 218 రన్స్ ఆధిక్యంతో ఉంది. ఓవర్ నైట్ స్కోరు 67/7తో ఆట కొనసాగించిన ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో 104 రన్స్కు ఆల్అవుట్ అయింది. మొత్తం మీద ఇండియా గెలిచినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఆస్ట్రేలియాతో రాహుల్ మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలే. కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేసిన డబుల్ ఇంజన్ సర్కార్కే పట్టం కిషన్ రెడ్డి. రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ 30 సీట్లు దాటలే. దేశంలో అనేక అనర్థాలకు కాంగ్రెస్ పార్టీనే కారణమని ఫైర్. ఈ విధంగా రాహుల్ మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదు. ఇక్కడ అబద్ధపు ప్రచారాలు చేసిన కాంగ్రెస్ పార్టీ విధంగా ప్రజలు తిరస్కరించారు వాళ్ళని అన్నట్టుగా చెప్పుకొచ్చారు. మహారాష్ట్రలో బీజేపీ కూటమి విజయం సాధించిన సందర్భంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఈ విధంగా కిషన్ రెడ్డి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్కు 30 సీట్లు దాటలేదు అన్నట్టుగా దేశంలో అనేక అనర్థాలకు కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా చెప్పుకొస్తారు కిషన్ రెడ్డి.
భవిష్యత్ ప్రాంతీయ పార్టీలదే, కేసీఆర్ లాంటి బలమైన నాయకులను ఆశీర్వదిస్తేనే దేశాభివృద్ధి కేటీఆర్. జార్ఖండ్, మహారాష్ట్రలో జాతీయ పార్టీలను ప్రజలు నమ్మలేదు. ఆ రెండు పార్టీలు సొంతంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేని పరిస్థితి. హేమంత్ను వేధించినందుకు బీజేపీకి ప్రజలు బుద్ధి చెప్పారని కామెంట్. ఈ విధంగా హేమంత్ సోరెన్ ఇక్కడ జార్ఖండ్ సీఎంగా కొనసాగుతున్న ఇప్పుడు హేమంత్ సోరెన్ వేధించినందుకే బీజేపీలో అక్కడ బీజేపీకి ప్రజలు బుద్ధి చెప్పారంటూ కేటీఆర్ మాట్లాడుతున్నారు. జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి హేమంత్ సోరెన్ మళ్ళీ అత్యధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా బీజేపీ ఈ విధంగా హేమంత్ను ఇబ్బంది పెట్టినందుకే ప్రజలు బీజేపీకి ఓట్లేయలేదన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఆ రెండు పార్టీలు సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోలేని పరిస్థితి. ప్రాంతీయ పార్టీల కూటమితోటే జాతీయ పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి అన్నట్టుగా ఇక్కడ ఫ్యూచర్లో ప్రాంతీయ ఫ్యూచర్లో రానున్న రోజుల్లో ప్రాంతీయ పార్టీలదే హవా కొనసాగుతుందన్నట్టుగా చెప్పుకొచ్చారు కేటీఆర్. నా ప్రజలను నేనెందుకు ఇబ్బంది పెడతా, కొడంగల్ ఎమ్మెల్యేగా అక్కడ అభివృద్ధి నా బాధ్యత, సీఎం రేవంత్ రెడ్డి. వచ్చేది ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్. భూసేకరణ పరిహారం పెంపును పరిశీలిస్తాం. లగచర్ల ఘటనలో కుట్ర చేసిన వాళ్ళను వదిలిపెట్టాం, అమాయక రైతుల విషయంలో ఆలోచన చేస్తాం, కమ్యూనిస్టు పార్టీల నేతలతో భేటీలో వెల్లడి. కొడంగల్లో ఏర్పాటు చేసేది ఫార్మాసిటీ కాదని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. అక్కడ ఏర్పాటు చేస్తున్నది ఇండస్ట్రియల్ కారిడార్ అని స్పష్టం చేశారు. లగచర్ల ఘటనలో కుట్ర చేసిన వాళ్లను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోమన్నారు. అదే సమయంలో అమాయక రైతులపై కేసుల విషయంలో పరిశీలిస్తామని చెప్పారు. లగచర్ల ఘటనపై సెక్రటేరియట్లో సీఎంను కలిసి కమ్యూనిస్టు నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ కాలుష్య రహిత పరిశ్రమలే ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ విధంగా సిపిఎం, సిపిఐ కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు తమ్మినేని వీరభద్రం, సాంబశివరావులు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి లగచర్ల ఘటనపై చర్చించినట్టుగా చూసుకోవచ్చు. వినతి పత్రం అందజేసినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డికి. లగచర్లలో ఇక్కడ పర్యటించి ఇక్కడ పరిశీలన చేసి ఇవి కమ్యూనిస్టు నేతలు, మా వామపక్ష నేతలు, ఇద్దరు వామపక్ష పార్టీలకు చెందిన నేతలు ఇక్కడ లగచర్ల ఘటనను పరిశీలించి ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేసినట్టుగా చూడొచ్చు. అక్కడ బాధితులను ఏదైతే ఫార్మా కంపెనీల పేరిట ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళ భూమి కోల్పోతున్న బాధితులను కాపాడాలి ఈ అన్నట్టుగా వివిధ అంశాలపై చర్చించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తూ అక్కడ మేము ఫార్మా కంపెనీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ను నెలకొల్పుతున్నాం, ప్రజలకు ఏ విధంగా హాని జరగదు, ఈ విధంగా ఎవరైతే లగచర్ల ఘటనలో బాధితులు ఉన్నారో అమాయక రైతులను ప్రభుత్వం తప్పకుండా బయటకు తీసుకొస్తుంది, వాళ్ళ విషయంలో మరొకసారి చర్చిస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడగా చూడొచ్చు. ఈ విధంగా అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తున్నాం, ఫార్మాసిటీ కాదన్నట్టుగా ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసినట్టుగా చూడొచ్చు. కేటీఆర్పై క్రిమినల్ పిటిషన్ నాంపల్లి కోర్టులో దాఖలు చేసిన సూదిని సృజన్ రెడ్డి తనపై నిరాధార ఆరోపణలు చేశారని వెల్లడి. శోధా కన్స్ట్రక్షన్తో తనకు సంబంధం లేదన్న సూదిని అమృత్ 2.0 టెండర్స్ పూర్తిగా పారదర్శకమేనని స్పష్టం. లీగల్ నోటీసులు ఇచ్చినా కేటీఆర్ తీరు మార్చుకోలేదని కామెంట్. సోమవారం పిటిషన్ విచారణకు వచ్చే ఛాన్స్. ఈ విధంగా శోధా కన్స్ట్రక్షన్స్తో తనకు సంబంధం లేదన్న సూదిని సృజన్ రెడ్డి. నాంపల్లి కోర్టులో కేటీఆర్పై క్రిమినల్ పిటిషన్, క్రిమినల్ కేసు వేసినట్టుగా చూసుకోవచ్చు. ఈమె కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇక్కడ సూదిని సృజన్ రెడ్డి కేటీఆర్పై క్రిమినల్ పిటిషన్ నాంపల్లి కోర్టులో దాఖలు చేసినట్టుగా చూడొచ్చు సూదిని సృజన్ రెడ్డి. ఈ విధంగా నాకు ఈ కన్స్ట్రక్షన్ కంపెనీతో, శోధా కన్స్ట్రక్షన్తో నా సంబంధం లేదన్న సూదిని తనపై నిరాధార ఆరోపణలు చేశారని వెల్లడి. అనవసర ఆరోపణలు చేసినందుకు గాను కేటీఆర్పై నాంపల్లి కోర్టులో పిటిషన్ వేసినట్టుగా చూడొచ్చు సూదిని సృజన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. వీళ్ళు లీగల్ నోటీసులు ఇచ్చినా కేటీఆర్ తీరు మార్చుకోలేదని కామెంట్. అమృత్ 2.0 టెండర్స్ పూర్తిగా పారదర్శకమేనని స్పష్టం. సోమవారం పిటిషన్ విచారణకు వచ్చే ఛాన్స్. ఈ సోమవారం ఆ పిటిషన్ను విచారించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు నాంపల్లి కోర్టులో. Homeocare international world class homeopathy డయాబెటీస్కి no side effects, genetic homeopathy ట్రీట్మెంట్తో 20,000కు పైగా మందికి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే డయాబెటీస్కు చికిత్స. ఈ విధంగా మోకాల నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్, స్పాండిలైటిస్, sciatica, osteo arthritis ఉచిత కన్సల్టేషన్ 9550001199, 60+ clinics Telangana, Andhra Pradesh, Karnataka, Tamil Nadu. ఈ విధంగా Homeocare international world class homeopathy డయాబెటీస్కి no side effects genetic homeopathy treatment అని వీళ్ళు హోమియోకేర్ వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.